జనసేన ఎమ్మెల్యే కాళ్ళు మొక్కిన ఏపీ హోంమంత్రి అనిత. రైట్, ఒకసారి చూద్దాము. జనసేన నేత కాళ్ళు పట్టుకుందంట హోంమంత్రి, ఎమ్మెల్యే కాళ్ళు. రైట్, ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత సొంత జిల్లాలో అడుగుపెట్టారు. తనకు హోంమంత్రిగా అవకాశం కల్పించిన చంద్రబాబును ఇప్పటికే కలిశారు. ఇప్పుడు సొంత జిల్లాలో తెలుగుదేశం, జనసేన పార్టీల నేతల్ని వరుసగా కలుస్తున్నారు. అయితే హోంమంత్రి అనిత జనసేన, టీడీపీ నేతల్ని కలిసిన సమయంలో ఆసక్తికరమైన సన్నివేశం కనిపించింది. అనిత అనకాపల్లిలో మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు konathala ramakrishnaని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంలో konathala ramakrishna కాళ్లకు అనిత మొక్కారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మనం ఇక్కడ చూడొచ్చు. ఆనం వెంకట రమణారెడ్డి కూడా ఈ వీడియోని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఎస్, అక్కడ konathala ramakrishna గారు ఉన్నారు. వెళ్ళటంగా వెళ్ళడం వెళ్ళడమే ఆవిడ ఆయన కాళ్ళు మొక్కారు. సో ఇది జనసేన ఆఫీస్, కానీ ఆయన చూస్తున్నారు మీరు ఇక్కడ వీడియోలో ఆవిడ్ని ఆ చైర్లో కూర్చోపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆవిడ కూర్చోవటానికి నిరాకరించారు. సో ఈ హోం మంత్రిగా మొట్ట మొట్టమొదటిసారిగా అక్కడికి వెళ్ళినటువంటి అనిత అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకి సన్మానం చేస్తున్నటువంటి విజువల్స్. రైట్, konathala ramakrishna కూడా మరి అనిత గారికి సన్మానం చేస్తున్నారు. రైట్, దీనికి సంబంధించి ఓకే. సో మరి సీనియర్ లీడర్ konathala ramakrishna ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నారు. గతంలో ఆయన కొంత గ్యాప్ వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆయన యాక్టివ్ అయ్యారు. జనసేన నుంచి అనకాపల్లి అభ్యర్థిగా పోటీ చేశారు, విజయదుందుబి మోగించారు. మరి ఈ క్రమంలో సీనియర్ అండ్ గతంలో ఆయనకి ఎంతో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఈ క్రమంలోనే మంత్రిగా అవకాశం దక్కినటువంటి వంగలపూడి అనిత ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నమస్కా ఆయనకి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుందన్నమాట. జనసేన ఎమ్మెల్యే కాళ్ళు మొక్కిన ఏపీ హోంమంత్రి అనిత. రైట్, ఒకసారి చూద్దాము. జనసేన నేత కాళ్ళు పట్టుకుందంట హోంమంత్రి, ఎమ్మెల్యే కాళ్ళు. రైట్, ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత సొంత జిల్లాలో అడుగుపెట్టారు. తనకు హోంమంత్రిగా అవకాశం కల్పించిన చంద్రబాబును ఇప్పటికే కలిశారు. ఇప్పుడు సొంత జిల్లాలో తెలుగుదేశం, జనసేన పార్టీల నేతల్ని వరుసగా కలుస్తున్నారు. అయితే హోంమంత్రి అనిత జనసేన, టీడీపీ నేతల్ని కలిసిన సమయంలో ఆసక్తికరమైన సన్నివేశం కనిపించింది. అనిత అనకాపల్లిలో మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు కొణతాల రామకృష్ణని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంలో konathala ramakrishna కాళ్లకు అనిత మొక్కారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మనం ఇక్కడ చూడొచ్చు. ఆనం వెంకట రమణారెడ్డి కూడా ఈ వీడియోని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఎస్, అక్కడ konathala ramakrishna గారు ఉన్నారు. వెళ్ళటంగా వెళ్ళడం వెళ్ళడమే ఆవిడ ఆయన కాళ్ళు మొక్కారు.
సో ఇది జనసేన ఆఫీస్. కానీ ఆయన చూస్తున్నారు మీరు ఇక్కడ వీడియోలో, ఆవిడ్ని ఆ చైర్లో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆవిడ కూర్చోవటానికి నిరాకరించారు. సో ఈ హోం మంత్రిగా మొట్ట మొట్టమొదటిసారిగా అక్కడికి వెళ్ళినటువంటి అనిత అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకి సన్మానం చేస్తున్నటువంటి విజువల్స్. రైట్, konathala ramakrishna కూడా మరి అనిత గారికి సన్మానం చేస్తున్నారు. రైట్, దీనికి సంబంధించి ఓకే. సో మరి సీనియర్ లీడర్ konathala ramakrishna ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నారు. గతంలో ఆయన కొంత గ్యాప్ వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆయన యాక్టివ్ అయ్యారు. జనసేన నుంచి అనకాపల్లి అభ్యర్థిగా పోటీ చేశారు, విజయదుందుబి మోగించారు. మరి ఈ క్రమంలో సీనియర్ అండ్ గతంలో ఆయనకి ఎంతో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఈ క్రమంలోనే మంత్రిగా అవకాశం దక్కినటువంటి వంగలపూడి అనిత ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నమస్కా ఆయనకి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుందన్నమాట.